ఓం నారాయణ ఆదినారాయణ. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి లీలామృతం పారాయణ గ్రంథం. రచన డాక్టర్ ఎన్ సాయి శ్రీనివాస్ MA PhD. గాత్రం గంటి రేవతి. సేకరణ మండవ రవికాంత్. ఈనాటి లీలా పారాయణంలో 304, 305 లీలలు తెలుసుకుందాం. 304 పూల బుట్ట. వెంకయ్య స్వామి వారు నిరంతరం గుండం వేసుకుని ఉండేవారని చెప్పుకున్నాం కదా. వారి వద్ద ఉన్న సేవకులు ఆ గుండానికి సరిపడా కట్టెలు ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంచేవారు. స్వామివారు గొలగమూడిని కేంద్రంగా చేసుకుని 20 సంవత్సరాల పాటు గొలగమూడిలో గుండం వేశారు. సేవకులు గుండానికి కట్టెలు ఎప్పుడూ నిల్వ ఉంచేవారు. కొన్ని సందర్భాలలో స్వామివారు ఎక్కువ కట్టెలు ఉపయోగించి గుండంలో పెద్దగా మంట వేసేవారు. ఒకరోజు గుండానికి సరిపడా కట్టెలున్నాయిలే అనుకొని సేవకులు భోజనం చేసి పడుకున్నారు. కానీ స్వామివారు ఆ రోజున గుండం చాలా పెద్దది చేశారు. ఉన్న కట్టెలు పరిసమాప్తం అవుతున్నాయి. మల్లిక వెంకయ్యను పిలిచి, అయ్యా కట్టెలు చూడయ్యా అన్నది. రాత్రిపూట బాగా పొద్దుపోయింది. ఆ సమయంలో కట్టెలు ఎలాగా అని ఆలోచించాడు. అంతకుముందు రోజు తిక్కవరప్పాడులో చెట్లు కొట్టి ఎండలో పడేసి వచ్చారు. బండి కట్టుకుని వెళ్ళి అవి తీసుకొని రావచ్చని రామయ్య చెప్పాడు. అప్పుడు బండెవరు కడతారా ఆలోచిస్తుండగా పుల్లారెడ్డి గుర్తుకొచ్చాడు. రామిరెడ్డి, పిచ్చమ్మ, రామయ్యలు గొలగమూడిలో ఉంటారు. ప్రతిరోజు వ్యవసాయ కూలీ పనులకు వెళ్తూ జీవించే పేద కుటుంబీకులు. వీళ్ళబ్బాయి పుల్లారెడ్డి అప్పుడప్పుడు వచ్చి వాళ్ళ ఎద్దుల బండిలో స్వామి గుండానికి కట్టెలు తోలడానికి వచ్చేవాడు. స్వామివారి గుండానికి కట్టెలు తోలినందుకు స్వామివారు అతనికి 3 రూపాయలు ఇచ్చేవారు. అతని భార్య లక్ష్మమ్మ కూడా స్వామివారంటే భక్తి విశ్వాసాలతో ఉండేది. ఆ రోజు స్వామి సేవకుడైన వెంకయ్య ఆ రాత్రి సమయంలో పుల్లారెడ్డి ఇంటికి వచ్చి బండి కట్టమని అడిగాడు. అప్పుడు వర్షం పడుతోంది. మేఘాలు దట్టంగా పట్టి ఉన్నాయి. ఉరుములు మెరుపులు కూడా వస్తున్నాయి. పుల్లారెడ్డి భార్య లక్ష్మమ్మ ఆ సమయంలో 5 నెలల గర్భవతి. వాళ్ళ అమ్మ పిచ్చమ్మ వచ్చి వెంకయ్యతో, అయ్యా ఇప్పుడు వాన పడుతున్నది, ఎద్దులకు ఆ బురదలో లాగడం కష్టం అవుతుంది, పొద్దునే వెళ్ళండి అని చెప్పి లోపలికి వెళ్ళింది. వెంకయ్య అలాగే కూర్చున్నాడు. స్వామివారి ఆజ్ఞ తప్పదు. స్వామివారిని తలుచుకుంటూ కూర్చున్నాడు. కొద్దిసేపటి తర్వాత ఇంట్లో అందరూ పడుకున్న తర్వాత పుల్లారెడ్డి పోదాం పద అని వచ్చాడు. స్వామివారి మీద భారం వేసి బండి కట్టుకుని బయలుదేరారు. తిక్కవరప్పాడు పోయి చూస్తే ఆ కట్టెల మీద వాన లేదు. వీళ్ళు బయలుదేరిన దగ్గర నుండి వర్షం ఆగిపోయింది. అంతకుముందు వర్షం బాగా పడింది. అయినా కట్టెలు తడవలేదు. కారుమబ్బులు కమ్ముకునున్నాయి. మెరుపులు వచ్చినప్పుడు వచ్చే కాంతిలో జాగ్రత్తగా బండిలో కట్టెలేసుకొని గొలగమూడి బయలుదేరారు.
ఆ సమయంలో స్వామివారిని స్మరించుకుంటూ ఉన్న వెంకయ్య పుల్లారెడ్డితో ఇలా అన్నాడు. నువ్వు స్వామివారిని చూశావా అని అడిగాడు. ఎక్కడా, నాకు కనబడటం లేదు అన్నాడు అతను. చూడయ్యా, మన ముందు స్వామివారు ఉన్నారు. అప్పుడు ఆ మెరుపులు వచ్చినప్పుడు చూశాడు, స్వామివారు ఎద్దుల బండి ముందు తెల్ల గుర్రం మీద వెళ్తున్నారు. ఆ కాంతిలో దివ్య తేజస్సుతో స్వామివారి రూపం ఒక జ్యోతిలాగా దారి చూపిస్తుంటే ఎద్దులు ముందుకు సాగుతున్నాయి. అంటే స్వామివారు తన సేవకులకు పరీక్ష పెట్టి ఆ సమయంలో కట్టెలు తేవడానికి వీళ్ళు సిద్ధమవుతారా లేదా అని చూశారు. వీళ్ళు బయలుదేరగానే వర్షం ఆపేసి వీరికి తోడుగా ఉండి ఏ ప్రమాదం జరగకుండా క్షేమంగా దగ్గరుండి నడిపించారు. స్వామివారి కారుణ్యమైన అనుగ్రహం పొందిన ఆ సేవకులు ఎంతో అదృష్టవంతులు కదా. సద్గురువుల సేవాభాగ్యం లభించడానికి పూర్వజన్మ సుకృతం ఉండాలి. ఎద్దుల బండి స్వామి గుండం దగ్గరకు చేరుకుంది. స్వామివారు మామూలుగా గుండం దగ్గర కట్టెలు వేస్తూ కూర్చొనున్నారు. పుల్లారెడ్డికి ఇదంతా ఏదో లీలగా అనిపించింది. సేవకులు లేచి బండిలో ఉన్న కట్టెలు దించారు. కట్టెలు తడవలేదు. తీసుకుని వచ్చే ఎద్దులు మనుషులు కూడా తడవలేదు. బయట చూస్తే బ్రహ్మాండంగా వర్షం పడుతున్నది. స్వామివారి ఆనాటి లీలా వినోదానికి అందరూ ఆశ్చర్యపోయారు. స్వామివారికి జేజేలు పలికారు. ఒకసారి రోహిణీ కార్తె రోజుల్లో ఎండలు బాగా ఉన్న సమయంలో ఈ సంఘటన జరిగింది. పుల్లారెడ్డి కొడుకు 5 సంవత్సరాల పిల్లవాడు గేదెలను మేపడానికి వెళ్లే పిల్లలతో కలిసి ఆడుకుంటూ వెళ్ళాడు. ఆ రోజు వాటిని తోలుకుని చాలా దూరం వెళ్ళారు వాళ్ళు. అక్కడ అవి ఒక చెరువులో దిగాయి. సాయంకాలం చల్లబడే వరకు అవి బయటికి రాలేదు. చుట్టూ చెరువు కట్ట చెట్లు తప్ప దగ్గరలో ఏ ఊరు లేదు. ఇంతలో ఆ పిల్లవాడు కనపడలేదు. చెట్టు కింద చల్లగాలికి ఆడుకుంటూ నిద్రపోయాడు. గేదెలు కాసేవాళ్ళు గేదెలు తోలుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయారు. వాళ్ళెవరూ ఆ పిల్లాన్ని గమనించలేదు. జనసంచారం లేదు. సాయంత్రం అయ్యేటప్పటికీ లేచి పిల్లవాడు భయపడి ఏడ్చాడు. అటువైపు పేడ కోసం వచ్చిన అనికేపల్లి ఆడవాళ్లు ఆ పిల్లవాడిని చూసి తమతో తీసుకొని వెళ్ళారు. ఆ పిల్లవాడు ఎవరబ్బాయి, ఏ ఊరు చెప్పలేదు. భయపడి ఏడుస్తున్నాడు. ఆ ఊరికి ఎట్టివాడైన పోలయ్య ఆ పిల్లాన్ని చూసి, ఆ అబ్బాయి గొలగమూడి పుల్లారెడ్డి కొడుకు, నాకు తెలుసు, వాళ్ళ నాన్న భుజాల మీద ఎక్కి తిరుగుతుంటాడు, స్వామివారి దగ్గర కట్టెలు తోలుతాడు వాళ్ళ నాన్న, ఇప్పుడు చీకట్లో ఎందుకు, రేపు తీసుకుని వెళ్తానని చెప్పి ఆ అబ్బాయికి శనగపప్పు బెల్లం పెట్టి రాత్రికి భోజనం పెట్టి మంచి మాటలతో నిద్రపుచ్చాడు. పిల్లవాడు రాకపోయేసరికి పుల్లారెడ్డి స్వామివారి దగ్గరకు వచ్చి అడిగాడు. అయ్యా నిద్రపోతున్నాడు, రేపు వస్తాడులే అయ్యా అన్నారు స్వామి. పొద్దున్నే రాలేదు. అందరూ కంగారు పడ్డారు. కొంతమంది వెళ్ళి ఎక్కడైనా బావుల్లో పడ్డాడేమోనని పొలాల్లో బావులన్నీ వెతికొచ్చారు. లక్ష్మమ్మ 11 గంటల సమయంలో వచ్చి, స్వామి పిల్లాడి సంగతి అని చెప్పుకొని ఏడ్చింది.
ఆయనకేమమ్మా పూల బుట్టలో పెట్టుకుని తెస్తున్నారు అన్నారు స్వామి. జనం అంతా అన్ని దిక్కులకు పోయి వెతికారు, ఎక్కడా కనపడలేదు. మధ్యాహ్నం 12 గంటలకు గొలగమూడి అనికేపల్లి ఎట్టివాడైన పోలయ్య ఆ పిల్లాడిని భుజం మీద ఎక్కించుకొని తీసుకుని వచ్చి అప్పగించాడు. ఆ పోలయ్యను అందరూ పూలరంగడు అంటారు. అతను పూల వ్యాపారం కూడా చేస్తాడు. అందుకే స్వామివారు చమత్కారంగా పూల బుట్టలో వస్తున్నాడు అని చెప్పారన్నమాట. అలా కథ సుఖాంతమైంది. వెంకయ్య స్వామి వారిని నమ్ముకున్న కుటుంబాలకు ఏ కష్టం వచ్చినా తోడు నీడగా ఉండి కాపాడతారని చెప్పే ఈ లీలలు మనకు దారి చూపించే వెలుగు దివిటీలు. అందుకే వారి లీలలు నిత్యం పారాయణం చేస్తూ వారి మార్గంలో జీవిద్దాం, తరిద్దాం. 305. జీవిత రథసారథి. వెంకయ్య స్వామి వారు ఉన్మత్త స్థితిలో ఉన్నప్పుడు తమిళనాడు ప్రాంతంలో కుతుంబాకం పొలాల్లో పర్యటించారు. అప్పుడు ఆ ప్రాంతంలో ఉన్న రైతులు ఎవరో పిచ్చివాడు అనుకునేవారు స్వామిని చూసి. కానీ ఆ గ్రామానికి చెందిన పెమ్మసాని సుబ్బరామయ్య నాయుడు స్వామివారిని చూసి పొలంలో కూలీలకు తెచ్చిన అన్నం ముందుగా స్వామివారికి పెట్టి తర్వాత కూలీలకు పెట్టేవాడు. తర్వాత స్వామివారు అటు నుంచి ఎటు వెళ్లారో వాళ్ళకి తెలియలేదు. కొన్ని సంవత్సరాల తర్వాత రాజపద్మాపురం బంధువులకు కంచిలో కనిపించారు స్వామి. అప్పుడు వాళ్ళు గుర్తుపట్టి స్వామివారిని రాజపద్మాపురం తీసుకుని వచ్చారు. ఆ పరిసర ప్రాంతాల్లో ఉన్న గ్రామాల్లో సంచరించే సమయంలో, అయ్యా మనం అన్నదాత ఇంటికి వెళ్ళాలి కదయ్యా అని స్వామివారు కుంతుంబాకంలో సుబ్బరామయ్య ఇంటికి వెళ్ళారు. సుబ్బరామయ్య ఆ గ్రామంలో పెద్ద రైతు. అతనికి ఆ ప్రాంతంలో మంచి పేరుంది. ఆ రోజుల్లో అతను బుల్లెట్ ద్విచక్ర వాహనంపై తిరుగుతూ ఉంటే చాలా గొప్ప ధనవంతుడనని చెప్పుకునేవారు. అతని సోదరుడు పెమ్మసాని చినగోవిందయ్య ఇంకా స్వామివారితో పాటు కొంతమంది వెళ్ళి వాళ్ళ ఇంట్లో 3 రోజుల పాటు గుండం వేశారు. సుబ్బరామయ్య స్వామివారిని సగౌరవంగా ఆహ్వానించి ఆతిథ్యమిచ్చారు. స్వామివారు గుండం దగ్గర కూర్చొని నాదం వాయించి, ఏమయ్యా ఆయన్ని పస్తుంచుతున్నారు అన్నారు. వీళ్ళకేం అర్థం కాలేదు. అప్పుడు వెంకయ్య స్వామివారి మాటలు కొంత అవగాహన చేసుకోగలిగిన గోవిందయ్య ప్రక్కనే ఉండి ఇలా చెప్పాడు. మన ఇంటి ఇలవేల్పు ఎవరో ఉన్నారు, మనం అది పట్టించుకోవడం లేదని స్వామివారు చెబుతున్నారు అన్నాడు. అప్పుడు ఆలోచిస్తే 300 సంవత్సరాల క్రితం నుండి వస్తున్న ఒక కృష్ణుని విగ్రహం గుర్తుకొచ్చింది. వాళ్ళ పూర్వీకులు ఆ విగ్రహాన్ని పూజించేవారు. అది ఎక్కడో అటక మీద నిరాదరంగా పడేశారు. దాన్ని తీసి తుడిపించి స్వామివారికి చూపించారు.
ఈయనకి ఒకప్పుడు వైభవంగా జరిగింది, ఇప్పుడు ఇలా మూలన పడేయడం తప్పు కదయ్యా, మీరు చేయలేకపోతే ఏదైనా దేవాలయంలో ఇచ్చేయండి అని చెప్పారు స్వామి. సుబ్బరామయ్య అదేవిధంగా ఒక దేవాలయంలో ఆ కృష్ణ పంచలోక విగ్రహాన్ని సమర్పించి నిత్య పూజలు జరగాలని చెప్పారు. స్వామివారు తాతల కాలం నాటి ఆ పంచలోహ విగ్రహాన్ని పూజించడం వీరు చేయటం లేదని ఎలా కనుక్కున్నారు అని అందరూ ఆశ్చర్యపోయారు. ఒకరోజు రాత్రిపూట అర్ధరాత్రి 1 గంట సమయంలో స్వామివారు ఎవరి మీదనో పోట్లాడుతున్నారు. పో పో అంటున్నారు. లోపల నుండి గమనిస్తున్న సుబ్బరామయ్యకు అర్థం కాలేదు. తర్వాత సేవకులను అడిగితే మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తులను పారద్రోయారు అని చెప్పారు వారు. అంటే తనకు ఆనాడు భిక్ష పెట్టిన పుణ్యానికి ఇల్లు వెతుక్కుంటూ వచ్చి వాళ్ళ అభివృద్ధికి ఆటంకంగా ఉన్న పూర్వకాలం నాటి కృష్ణ విగ్రహాన్ని నిర్లక్ష్యంగా వ్యవహరించి చేస్తున్న దైవ అపరాధం గుర్తు చేసి దానికి పరిహారం చేయించారు. అలాగే ఆ ఇంట్లో ఉన్న దుష్టశక్తులను పారద్రోలారు. మహనీయులకు భిక్ష పెడితే వారు చూపించే కరుణ ఎంత ఘనంగా ఉంటుందో ఈ లీల ద్వారా తెలుసుకోవచ్చు. ఒకరోజు స్వామివారు రాజపద్మాపురంలో ఉన్నప్పుడు సుబ్బరామయ్య వచ్చి ఎద్దులకు బాగాలేదని చెప్పాడు. స్వామి వేలిముద్రలిచ్చారు. ఆశీర్వాద చీటీ వ్రాయించి వాటి మెడలో కట్టమని దారం కూడా మంత్రించిచ్చారు. అతను అలాగే చేశాడు. ఎద్దులకు జబ్బు తగ్గిపోయింది. అప్పటినుంచి సుబ్బరామయ్య తరచుగా వచ్చి స్వామివారిని దర్శించుకుంటూ భక్తి శ్రద్ధలతో ఉన్నాడు. కొన్ని రోజుల తర్వాత సుబ్బరామయ్య స్వామివారిని తమ ఇంటికి రమ్మని ఆహ్వానించాడు. స్వామివారు వీలు చూసుకుని వస్తామని చెప్పారు. ఆ ప్రాంతాల్లో స్వామివారి మహిమలు అందరికీ తెలిసి చాలామంది భక్తులు వచ్చి తమ సమస్యలు స్వామికి చెప్పుకుంటున్నారు. ఆయా గ్రామాల్లో స్వామివారు నడిచిన ప్రాంతంలో భూగర్భ జలాలు పెరిగాయి. బోరుబావులు వేశారు. నేలబావులకి ఇంజన్లు పెట్టారు. రైతులకున్న బీడు భూములు సాగులోకి వచ్చాయి. స్వామివారిని సందర్శించే వారి సంఖ్య పెరిగింది. స్వామివారితో పాటు సేవకులు కూడా పెరిగారు. ఆ రోజు స్వామివారు సేవకులతో కలిసి కుతుంబాకం వచ్చారు. సుబ్బరామయ్య ఇంట్లో గుండం వేశారు. స్వామివారికి వారి బృందానికి భోజనాలు ఏర్పాట్లు చేస్తున్నారు. గురువయ్యను పిలిచి స్వామి, అయ్యా సుబ్బరామయ్య లెక్క వచ్చింది, చీటీ వ్రాయయ్యా అన్నారు. ఈయనకి 3 రోడ్ల కూడలిలో మిత్తవ తేలి వస్తుందయ్యా అని చీటీ వ్రాయించి 10 రోజుల తర్వాత పెన్నబెట్వల్ వస్తే పైవాళ్లకు అర్జీ పెడదాం రమ్మని చెప్పారు. అతను సరే స్వామి అని చెప్పి వెళ్ళి భోజనాల ఏర్పాటు చూస్తున్నాడు. ఉన్నట్టుండి ఇక్కడ ఉండకూడదు, మనం తిరునిండ్రం పోవాలయ్యా అన్నారు స్వామి. సుబ్బరామయ్య భోజనం చేసి వెళ్ళండి స్వామి అని అడిగారు. లేదయ్యా, పైవాళ్ళు ఒప్పుకోరు అని వెళ్ళిపోయారు స్వామి.
తిరునిండ్రం దేవాలయంలో గుండం వేసుకుని ఉన్నారు. అక్కడకు భోజనాలను తీసుకుని వెళ్ళి పెట్టారు. అందరూ తృప్తిగా భోజనం చేశారు. తన ఇంట్లో వండిన పదార్థాలు స్వీకరించినందుకు తృప్తి చెంది స్వామివారికి కృతజ్ఞతలు చెప్పి సెలవు తీసుకున్నాడు సుబ్బరామయ్య. అప్పటికప్పుడు కుంతుంబాకం నుండి వచ్చేసి తిరునిండ్రం వచ్చినా కూడా సుబ్బరామయ్య స్వామివారి కోసం తయారు చేసిన ఆహార పదార్థాలు స్వామివారికి సమర్పించి తన భక్తిని చాటుకున్నాడు. ఆ కుటుంబ సభ్యులందరూ కూడా స్వామివారిని భక్తి విశ్వాసాలతో నేటికీ అలాగే ఆరాధించడం విశేషం. ఆ తర్వాత 10 రోజుల్లో స్వామివారి దగ్గరకు సుబ్బరామయ్య రాలేకపోయాడు. స్వామివారు చెప్పినట్లుగా 3 రోడ్ల కూడలిలో బుల్లెట్ మీద వెళ్తుంటే లారీ యాక్సిడెంట్ అయి చనిపోయాడు. స్వామివారు అతనికి ముందుగా సూచించినా కూడా ఉపయోగపడలేదు. అతనికి ప్రారబ్ధం అలా రాసిపెట్టుంది. కొందరి జీవితంలో వారి వారి పూర్వజన్మ కర్మ ప్రభావం వలన ఆ ప్రారబ్ధం అనుభవించక తప్పదు. ఆ సమయంలో సద్గురువు కర్మసాక్షిగా ఉంటారు. తరువాత జన్మలో వారికి మరలా గురుసేవా భాగ్యాన్ని ప్రసాదిస్తారు. ఎవరికి ఎప్పుడు ఏం జరుగుతుందో తెలిసిన త్రికాలజ్ఞులు సద్గురువులు. అందుకే వారికి మన జీవితం అంకితం చేసి వారి మార్గంలో పరిపూర్ణ విశ్వాసంతో జీవించాలి. అప్పుడే మన జన్మ సార్థకమవుతుంది. మిగతా లీలలు వచ్చే భాగంలో చెప్పుకుందాం. భగవాన్ శ్రీ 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 వెంకయ్య స్వామి మహారాజుకి జై. ఓం నారాయణ ఆదినారాయణ.